బంగారం అంటే ఇష్టం లేనిదెవరికి? ముఖ్యంగా భారతీయులకు బంగారంకు విడదీయరాని సంబంధం ఉంది. బంగారం మనకు భూమిలో నుంచే వస్తుంది. అయితే మీకు విషయం తెలుసా? భూమి పుట్టినప్పుడు అసలు బంగారమే లేదట. మరి టన్నుల కొద్దీ బంగారం ఎక్కడి నుంచి వచ్చింది? గనుల్లోకి బంగారం ఎలా చేరింది? ఇంకా ఈ భూమిలో చాలా బంగారమే ఉంది. ఒక్క బంగారమే కాదు, ఇతర విలువైన లోహాలు కూడా భూమి పుట్టినప్పుడు లేవు. కానీ అవన్నీ ఇప్పుడు మనకు భూమిలో నుంచే దొరుకుతున్నాయి. అది ఎలా సాధ్యం? దీనిపై రకరకాల పరిశోధనలు, సిద్ధాంతాలు ఉన్నాయి. అయితే తాజాగా చేసిన ఓ పరిశోధనలో భూమిలో బంగారం ఏర్పడడంపై ఆసక్తికరమైన విషయాలు బయటకొచ్చాయి. ఆ రీసెర్చ్ ఏం చెప్పింది? మనం ఎంతో ఇష్టపడే బంగారం ఎలా ఏర్పడింది? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ భూమిపై చాలా బంగారం ఉంది. అన్నింటినీ కలిపితే మొత్తం భూమి ఉపరితలం 12 అడుగుల వరకు నిండి ఉంటుంది. ప్రస్తుతం ప్రజలు ఉపయోగిస్తున్న బంగారంలో 75% గత శతాబ్ద కాలంలో వెలికితీసినవే. ఇంకా భూగర్భంలో చాలా బంగారం దాగి ఉంది. శాస్త్రవేత్తల ప్రకారం దాని పరిణామం రాబోయే కాలంలో ఇంకా పెరుగుతుంది. బంగారం కోసం మనం భూమి లోపల అన్వేషిస్తుంటాం, గనుల్ని వెలికితీస్తుంటాం. ఈ బంగారం అనేది భూమిలో నుంచి వచ్చిందేనని మనం ఇప్పటి వరకు అనుకుంటున్నాం. కానీ కాదట. బంగారం మనది కాదు, వేరే గ్రహంలోనిది. అవును, మీరు విన్నది నిజమే. బంగారం గ్రహాంతర సంపద. ఒక నక్షత్రం, ఒక అణు సంయోగం, ఒక భారీ విస్ఫోటనం, ఇవన్నీ బంగారం పుట్టుకకు మూలం. బంగారం పుట్టుకొచ్చింది నక్షత్ర విస్ఫోటనం నుంచే. దీనిపై ఎప్పటి నుంచో పరిశోధనలు జరుగుతున్నాయి. అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థకు చెందిన నాసా శాస్త్రవేత్తలు కొన్నాళ్లుగా దీనిపై పరిశోధనలు చేస్తున్నారు. నాసా సహకారంతో South West Research Institute and University of మేరీల్యాండ్కు చెందిన బృందం బంగారంపై పరిశోధనలు చేపట్టింది. ఈ పరిశోధనలో వచ్చిన ఫలితాలు ఆశ్చర్యపరిచేలా ఉన్నాయి. భూమి ఏర్పడిన సమయంలో బంగారం లేదు. భూమి పుట్టిన తర్వాత అనేక గ్రహశకలాలు దశాబ్దాలుగా భూమిని ఢీకొంటూనే ఉన్నాయి. 4 బిలియన్ సంవత్సరాల క్రితం ఉల్కలు భూమిపై పడ్డాయి. ఈ తాకిడి సంభవించినప్పుడు ఆ సమయాన్ని సైన్స్ భాషలో లేట్ అక్రేషన్ అంటారు. అప్పుడు చంద్రుడి పరిణామంలో ఉన్న గ్రహశకలాలు భూమిని ఢీకొన్నాయట. ఆ తర్వాత అది భూమి అంతర్భాగంలో రకరకాల ప్రక్రియలకు గురవటం వల్ల బంగారం, ప్లాటినం వంటి లోహాలు, వాటితో పాటు అనేక ఇతర ఖనిజాలు కూడా వచ్చాయని పరిశోధకులు చెబుతున్నారు. బంగారం, ప్లాటినం అనేవి సైడరోఫైల్ మూలకాలు. అంటే ఐరన్తో బలమైన సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఖగోళ వస్తువులు ఢీకొట్టినప్పుడు అవి నేరుగా ఐరన్తో కూడా భూ అంతర్భాగంలోకి కలిసిపోవటమో లేదా అతి వేగంగా మ్యాంటిల్ నుంచి అంతర్భాగంలోకి కుంగిపోవటమో జరిగి ఉండొచ్చు. విలువైన లోహాలు భూ ఉపరితలానికి దగ్గరలో పోగుపడకపోవడానికి కారణం కూడా ఇదే కావచ్చు. భూమి దిగువ పొర అయిన మ్యాంటిల్ అడుగున పలుచుగా ఉండే చోట దీన్ని కనుక్కున్నారు. ఇక్కడ మ్యాంటిల్ అడుగు భాగం కరిగిన దశలో ఉంటే పై భాగం ఘనస్థితిలో ఉంటుంది. ఇది లోహాలను పట్టి ఉంచి వాటిని మ్యాంటిల్ భాగాలకు చేరవేస్తుంది. ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతూ వస్తోంది. తొలి దశలో భూమిని ఖగోళ వస్తువు బలంగా ఢీకొట్టినప్పుడే మ్యాంటిల్లో ఆ పలుచటి భాగం ఏర్పడిందని బలంగా నమ్ముతున్నారు.
ఇది బంగారం, ప్లాటినం వంటి విలువైన లోహాల ఆవిర్భావం గురించే కాదు, విశ్వంలో ఖగోళ వస్తువుల పుట్టుక విషయంలోనూ కొత్త సంగతులను తెలిపింది. మ్యాంటిల్ దిగువన ఈ పలుచటి ప్రాంతం అతి తక్కువ సమయంలో, అది ఒక రోజులోనే ఏర్పడి ఉండొచ్చని అధ్యయనంలో గుర్తించారు. అయితే దీని ప్రభావం మాత్రం కోట్లాది సంవత్సరాల వరకు కొనసాగుతూ వచ్చిందని, భూపరిణామ క్రమంలో ఇది గణనీయమైన ప్రభావాన్ని చూపించిందని చెబుతారు. చంద్రుడు ఏర్పడిన తర్వాత భూమిపై గ్రహశకలాలు ఢీకొనడం చాలా తరచుగా జరుగుతూ ఉండేదట. కానీ 3 బిలియన్ సంవత్సరాల క్రితం అకస్మాత్తుగా అంతరిక్ష కార్యకలాపాల్లో కొన్ని మార్పులు వచ్చాయి. ఘర్షణలు ఆగిపోయాయి. దీంతో పాటు ఖనిజాలు కూడా భూమిపై పడడం ఆగిపోయింది. భూమి చల్లబడుతున్న కొద్దీ కోర్, మాంటిల్, క్రస్ట్ ప్రక్రియ ద్వారా ఎక్కడో లోపల చిక్కుకుపోయిన బంగారం నెమ్మదిగా ఉపరితలం వైపునకు రావడం మొదలైంది. ఇది ఎలా జరిగిందన్న దానిపై చాలా సిద్ధాంతాలున్నాయి. వేడి, పీడనం ప్రభావంతో ద్రవనీరు పైకి రావడం మొదలైంది. ఈ నీటితో పాటు అందులో కలిసి ఉన్న బంగారం ప్రయాణిస్తూ వచ్చింది. ఉపరితలం వైపునకు వస్తున్న కొద్దీ నీరు చల్లబడటం, దాంట్లో నుంచి అవక్షేపం చెందిన బంగారం బయటకు వచ్చింది. ఇది ప్రవాహ మార్గాలు, ముద్రల రూపంలో గడ్డకట్టుకుపోయింది. కాలం గడుస్తున్న కొద్దీ కొంత బంగారం నీటి కాలువల ద్వారా ఉపరితలానికి వచ్చింది, నదుల్లో కలిసింది. కొన్ని నదుల్లో బంగారం రజన రూపంలో ఉండటానికి కారణమిదే. మరి మనిషికెలా చిక్కింది? ఇది ఖచ్చితంగా ఎవరూ చెప్పలేకపోయినా ఏదో ఒక సమయంలో నదుల్లో బంగారాన్ని మనిషి చూసి దాని మెరుపునకు ముగ్ధులై సేకరించడం మొదలుపెట్టి ఉంటారు. ఇది కొన్ని చోట్ల మాత్రమే ఉందంటే అక్కడ పెద్ద ముద్ద ఉండొచ్చనే అనుమానంతో కొందరు తవ్వడం మొదలుపెట్టి ఉంటారు. క్రమంగా బంగారాన్ని తవ్వి తీయాలనే ఆలోచన బలపడుతూ వచ్చి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న బంగారమంతా ఇలా భూమిలో నుంచి తవ్వి తీసిందే. బంగారం దేశాల చరిత్రనే మార్చేసిన దాఖలాలున్నాయి. అందుకు ఆస్ట్రేలియా పెద్ద ఉదాహరణ. 19వ శతాబ్దం చివరిలో అక్కడ బంగారం పరుగు మొదలైంది. దీంతోనే ఆస్ట్రేలియా జనాభా మూడింతలు పెరిగింది. అప్పటి నుంచి అక్కడ బంగారాన్ని తవ్వి తీస్తూనే ఉన్నారు. ఈ ప్రయత్నంలో ఎవల్యూషన్ మైనింగ్ అనే కంపెనీ మరో గొప్ప నిధిని వెలికితీసింది. బంగారం కోసం తవ్వుతుండగా ఒకచోట పగుళ్లతో కూడిన రాతి పొరలు బయటపడ్డాయి. సాధారణంగా ఇలాంటివి అగ్నిపర్వతం బిలం వద్ద కనిపిస్తుంటాయి. వీటిని పరీక్షించగా 3 మైళ్ల వెడల్పైన గ్రహశకలం బిలం బయటపడింది. భూమి లోపల చొచ్చుకుపోయిన గ్రహశకలాల వల్లే బంగారం ఏర్పడిందనే సిద్ధాంతం మరింత బలపడింది. భూమి లోపలే కాదు, మహాసముద్రాల్లోనూ 2 కోట్ల టన్నుల బంగారం కరిగిన రూపంలో ఉంటుందని అంచనా. కాకపోతే అది సూక్ష్మ రూపంలో ఉంటుంది. దీన్ని వెలికి తీయడం ఖర్చుతో కూడుకున్న పని. అందుకే ఇతర గ్రహాల్లోంచి తీసుకొస్తే మేలనే ఆలోచనలు కూడా లేకపోలేదు. ఏదో ఒకనాడు అది సాధ్యమైనా ఆశ్చర్యం లేదు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే అంతరిక్షంలో టన్నుల కొద్దీ బంగారం ఉన్న గ్రహశకలాన్ని నాసా గుర్తించింది. అంగారక గ్రహం బృహస్పతి మధ్య ఉన్న 16 సైక్ అనే భారీ లోహ గ్రహశకలాన్ని చేరుకునేందుకు ఉద్దేశించిన మిషన్పై పనిచేస్తోంది. ఈ లోహ గ్రహశకలంలో బిలియన్ డాలర్ల విలువైన ఇనుము, నికెల్, బంగారం ఉన్నట్లు అంచనా. ఈ బంగారాన్ని భూమిపైకి తీసుకొచ్చి అందరికీ సమానంగా పంచగలిగితే భూమిపై ఉండే ప్రతి ఒక్కరూ బిలియనీర్లు కావచ్చు. నాసా ఈ పరిశోధనను 2022 ఆగస్టులో ప్రారంభించింది. 2026లో ఈ గ్రహశకలాన్ని చేరుకోవచ్చని భావిస్తున్నారు.
మరి ఈ మిషన్ సక్సెస్ అవుతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. భూమి లోపల అంచనా వేసిన దానికంటే 2 నుంచి 5 రెట్లు ఎక్కువగా బంగారం దాగుంది. ప్రస్తుతం ప్రజలు ఉపయోగిస్తున్న బంగారంలో 75% గత శతాబ్దంలో వెలికితీసినవే. ప్రస్తుతం భూమి గర్భంలో చాలా బంగారం ఉంది. శాస్త్రవేత్తల ప్రకారం మనం మరింత లోతులకు వెళితే దాని పరిణామం ఇంకా పెరుగుతుంది. బంగారానికి తుప్పు పట్టదు. ప్రాచీన కాలంలో బంగారాన్ని డబ్బుగా కూడా వాడేవాళ్లు. సంపదకు, విలాసానికి చిహ్నంగా బంగారాన్ని పరిగణిస్తున్నాం. కానీ ఈ బంగారం భూమిది కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.